Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆడవాళ్ళకు వచ్చే సమస్యల్లో అతి ముఖ్యమైన సమస్య కోసం మాట్లాడుకుందాం. పెళ్లి చూపుల్లో అబ్బాయిని చూసి ఆడపిల్ల తల్లిదండ్రులు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలుసుకుంటారు, ఈ అబ్బాయికి చెడు అలవాట్లు లేవంట, చాలా బుద్ధిమంతుడంట, మన పిల్లనిచ్చి పెళ్లి చేస్తే సుఖపడుతుంది అని అనుకుంటారు. కానీ పెళ్ళికి ముందు చెడు అలవాట్లు ఉన్నవాడు పెళ్ళి అయిన తర్వాత భార్య వచ్చింది, పిల్లలు పుడతారు, మనకి ఒక కుటుంబం ఏర్పడుతుంది అని చెప్పి ఉన్న అలవాట్లని మార్చుకుని మంచి దారిలో నడిచే అవకాశం ఉంటుంది. కానీ పెళ్ళి అయిన తర్వాత వ్యసనాలకు బానిసైపోయిన వాడు వాడిని మార్చడం బ్రహ్మతరం కూడా కాదండి. కానీ పెళ్ళి అయిన తర్వాత వాడికి అంతో ఎంతో విచక్షణ జ్ఞానం వస్తుంది. ఆహా, నాకు పెళ్ళయింది, నేను ఇక మీదట బాధ్యతాయుతంగా ఉండాలి, నాకు భార్య వచ్చింది, నాకు ఒక సంసారం ఏర్పడుతుంది, ఒక కుటుంబం ఏర్పడుతుంది, నాకు పిల్లలు పుడతారు, భార్యని పిల్లల్ని బాధ్యతగా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ నా భుజాల మీద ఉంది, కాబట్టి నేను బాగా ఉండాలి అని అనుకోకుండా భార్య వచ్చిన తర్వాత తాగుడికి ఇంకా రకరకాల వ్యసనాలకి బానిసైపోయిన మగాడు మాత్రం ఈ జన్మలో మారడండి. వాడు చచ్చే వరకు మారడు. ఒకవేళ మారినా ఎలాంటి పరిస్థితుల్లో మారతాడో తెలుసా? వయసులో ఉన్నంతకాలం కూడా వాడి జీవితం అంతా వ్యర్థంగా తిరుగుతాడు. వాడి బాధ్యతలన్నీ కూడా భార్య భుజాల మీద రుద్దుతాడు. వాడి బలహీనతలన్నిటికీ కూడా భార్యను బలి చేస్తాడు, పుట్టిన పిల్లల్ని బలి చేస్తాడు, ఏ బాధ్యత తీసుకోడు, అలా అల్లరి చిల్లరగా తిరిగేస్తాడు. చూస్తూ వదిలేసుకోలేక భార్య ఏం చేస్తుందంటే మొయ్యాల్సిన బాధ్యతల కంటే ఎక్కువగా మోస్తుంది, ఎన్నో ఒడిదుడుకులు చూస్తుంది, ఎన్నో కష్టాలు నష్టాలకి ఓర్చుకుంటుంది. చివరికి కొంచెమైనా జీవితం ఆవిడ చేతిలోకి వస్తే ఆ సంసారాన్ని కొంచెమైనా చక్కబెట్టగలుగుతుంది, పిల్లల జీవితాన్ని నిలబెట్టగలుగుతుంది. లేదనుకోండి, భార్య కూడా కొంచెం అవకతవకగా ఉండి ఉంటే ఆ పిల్లలు చాలా నష్టపోతారు జీవితంలో. కానీ వీడు ఎప్పుడు మారతాడో తెలుసా? వీడికి అనారోగ్యం వస్తుంది. ఒక యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత వీడికి అనారోగ్యం వస్తుంది. వీడు వయసులో ఉన్ననాళ్ళు భార్యకి కానీ పిల్లలకి కానీ ఏ రకంగానూ ఉపయోగపడ్డం. వాడి స్వార్థం, వాడి ఆనందం, వాడి పైశాచిక ఆనందం, వాడి లోకంలో వాడు ఉంటాడనమాట. మైకం అనే లోకంలో వాడు ఉంటాడు. ఆ మైకంలో వాడు ఏం చేస్తున్నాడో తెలియదు. ఆ మైకంలో వాడికి భార్య ఉందని, పిల్లలు ఉన్నారని, కుటుంబం ఉందని కూడా వాడికి తెలియదు. తెలుసుకునేసరికి జీవితం అంతా చేయి దాటిపోతుంది. వాడు మారినా కూడా యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు అరవై ఐదేళ్ళు వచ్చిన తర్వాత వాడు మారినా కూడా ఆ కుటుంబానికి ఎటువంటి లాభం ఉండదు, వాడు కూడా బాగుపడేది ఉండదు. వాడు నష్టపోయింది కాకుండా భార్య పిల్లల జీవితాన్ని అంతటినీ కూడా నష్టపోయేలాగా చేస్తాడు వాడు. వాడు మూర్ఖుడు అనమాట. పైగా వీడికి కొన్ని కొన్ని రోగాలు వచ్చి పడతాయి. వచ్చిన తర్వాత వాడు అమ్మో నేను చచ్చిపోతానేమో, నేను ఏమైపోతానో అని మొత్తానికి వాడికి ఉన్న అలవాట్లని పక్కకు పెడతాడు. కానీ వాడికి రోగాలు వచ్చిన తర్వాత వాడు కుటుంబానికి భారంగా మిగులుతాడన్నమాట. కానీ బాధ్యతాయుతమైన భార్య, ప్రేమ ఆప్యాయత గల భార్య అయితే బాగానే చూస్తుంది. కానీ కొంతమంది ఉంటారు, మనసు విరిగిపోయి జీవితం మీద విరక్తిచ్చి, వీడు మొగుడేనా, వీడు గతంలో నా కోసం ఏం చేశాడు, నా పిల్లల కోసం ఏం చేశాడు అనేది వాడు పెట్టిన బాధలు అన్నీ మనసులో ఉండిపోయి మనసు విరిగిపోయి కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు. తప్పు పట్టలేము వాళ్ళని. వాళ్ళకి జీవితమే వైరాగ్యం అయిపోతుందన్నమాట. వాళ్ళ వైరాగ్యంతోనే బ్రతుకుతూ ఉంటారు జీవితం అంతా కూడా. అది బయట ప్రజలకు తెలియదు, బయట బంధువులకు కానీ పబ్లిక్ కానీ సమాజానికి కానీ తెలియదు. ఎప్పుడైనా వాళ్ళ బాధను చెప్పుకోబోయారనుకోండి ఆడవాళ్ళు, అలాంటి వాళ్ళు చెప్పుకుంటే ఆ ఆడదాన్ని చాలా చులకనగా చూస్తారు, బాధ్యత లేని ఆడదానిగా జమ కడతారు, భర్తని విలువలేని వాడిగా చూస్తుందని చెప్పి ఆమెను వేలెత్తి చూపుతారు. అంతేగాని లోతుగా ఆలోచించి ఆమె సమస్యను కానీ ఆమె బాధను కానీ అర్థం చేసుకునే మనుషులు ఈ సమాజంలోనూ లేరు, కుటుంబాల్లోనూ లేరు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ జీవితం అంతా నష్టపోయింది ఆడది. కానీ ఇప్పుడు పైగా ఎక్స్ట్రా బర్డెన్ అనమాట. ఆ భర్తకి అన్నీ చూసుకోవాలి, వాడిని బాధ్యతగా చూసుకోవాలి, వాడి జీవితాన్ని అంతటి కూడా మన భుజం మీద వేసుకుని లాగాలి. పిల్లలు వెళ్ళిపోతారు ఎవరి జీవితాలు చూసుకుని వాళ్ళు, ఎందుకంటే పిల్లలు ఎదిగిన తర్వాత రెక్కలు వస్తాయి, వాళ్ళు కష్టపడో లేకపోతే వాళ్ళు ఏదో రకంగా వాళ్ళ జీవనభృతి ఉద్యోగం సద్యోగం చూసుకుని వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళకి అంత బాధ్యతగా ఉండి చూసుకోవాల్సిన బాధ్యత, ఆ భారాన్ని మోయవలసిన అవసరం లేదు. ఫైనాన్షియల్గా మోస్తే మోయొచ్చు, కానీ నన్ను అడిగితే ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీ కంటే కూడా ఈ బాధలు, ఈ భారాలు, ఈ సంసారం, ఈ ఒడిదొడుకులు, ఈ ఒత్తిళ్ళు, ఇవన్నీ మోయడం చాలా కష్టమైన పని. చాలామంది ఆడవాళ్ళు ఎలాంటి జీవితానికి, ఇలాంటి కుటుంబాలకి, ఇలాంటి భర్తలకి బలి అయిపోతున్నారన్నమాట. వీడు మారినా ఎటువంటి ఉపయోగం లేదు. ఎదురేంటంటే వాడికి జీవితాంతం వాడికి ఏం కావాలో చూసుకోవడమే. ఇక మిగిలి ఇప్పటి వరకు జీవితాన్ని ఆడది ఇలాగా జీవించింది, ఇక మీదట జీవితం ఏంటంటే ఇంకేంటంటే అంకితం అన్నమాట. ఇంక మొత్తం జీవితాన్ని అంకితం చేసేయాలి. ఆమెకు ఒక మనసు ఉండదు, ఒక ఆనందం ఉండదు, ఒక కోరిక ఉండదు, ఒక సంతోషం ఉండదు, నలుగురితోనూ కలిసి తిరిగే ఆ ఆలోచన ఉండదు. ఒకవేళ ఉన్నా కానీ వాటిని అన్నింటినీ కంట్రోల్ చేసుకుంటూ బయటికి వెళ్ళాలంటే బాధ, కంట్రోల్ చేసుకుంటూ జీవితాన్ని ఈ ఆడవాళ్ళు ఇలా లాగేయాలన్నమాట. అందుకే పెళ్ళికి ముందు వ్యసనపరుడైన సంసారానికి, బాధ్యతకి, కుటుంబానికి కట్టుబడి మారతాడేమో కానీ పెళ్ళి అయిన తర్వాత వ్యసనానికి బానిసైపోయిన వాడు వాడు చచ్చే వరకు మారడు. ఒకవేళ మారితే స్వార్థంతో మారుతాడు. ఎప్పుడంటే ఇంకా తాగితే నేను ఇంకా కుళ్ళిపోతానేమో, నా శరీరం ఇంకా కుళ్ళిపోతుందేమో, ఇప్పుడైనా మారాలి అని. అప్పుడు వాడు మారినా ప్రయోజనం ఉండదు. ఈ నిజం చాలామంది ఆడవాళ్ళకి తెలుసు. చాలామంది ఆడవాళ్ళు జీవితంలో ఎన్నో నష్టపోతున్నారు. ఇలాంటి పాఠం ఎంతోమందికి అనుభవం అయి ఉంటుందన్నమాట ఆడవాళ్ళకి. ఇది నిజమే కదా? నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం.